Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 115. మనం కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు తొందరగా నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే ఎవరో ఒక బకరా దొరికి ఉంటే వాళ్ళని ఎలాగోలా బాధేసైనా మీ పబ్బం గడుపుకునేవారన్నమాట అని ఆనాటి పరిస్థితుల గురించి, వాళ్ళ నాన్న చేసిన సాయం గురించి ఏమీ తెలియక ఆమె మాటల్ని నెగిటివ్గా అనుకుంటాడు. అతని నోటిలో నుంచి ఆ మాటలు విన్న హారికాకి మనసు కలుక్కుమంటుంది. ఎందుకు బావా, నేను ఏం చెప్పినా అందులో చెడును ఆలోచిస్తాడు తప్ప మంచిని తీసుకోవడం లేదు. ఎందుకు బావకి మా మీద మరీ ఇంత చిన్న చూపు, చులకనాభావం అని మనసులో బాధపడుతుందే తప్ప ఆ బాధని బయటికి వ్యక్తపరచు. ఆమె ఆ బాధని బయటికి వ్యక్తపరిచినా ఆ బాధను కూడా అతను ఎలా తీసుకుంటాడో, దానిలో కూడా ఇంకెన్ని తప్పులు వెతుకుతాడో అనుకుని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఆమె మౌనాన్ని మరోలా అర్థం చేసుకున్న విహాన్, ఏంటే మీ గురించి నాకు నిజాలు తెలిసిపోతున్నాయి అని, మిమ్మల్ని నేను కరెక్ట్గా అర్థం చేసుకుంటున్నాను అని, నేను మా మమ్మీ డాడీ అంత అమాయకుడిని కాదు అని తెలిసి ఏం మాట్లాడితే ఇంకెన్ని నిజాలు బయటపడతాయో అని సైలెంట్ అయిపోయినట్టున్నావు. ఈ విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో నువ్వు చాలా తెలివైన దానివి. చదువు, కాలేజ్ అంటూ మీ డబ్బులు కానీ నీ బుర్రను కానీ ఏమాత్రం ఖర్చు పెట్టకుండా హాయిగా ఇంట్లో తిని కూర్చుని చక్కగా ప్లాన్ వేసి కూటికి కూడా సరిగా గతిలేని మీరు కోట్ల ఆస్తి ఉన్న ఇంటికి కోడలిగా వచ్చావు. నేను మా డాడీ 24 గంటలు ఎంతో కష్టపడి మా ఒంటిని బ్రెయిన్ని హోనం చేసుకుని మరీ డబ్బులు సంపాదిస్తూ ఉంటే నువ్వు హాయిగా ఇంట్లో కూర్చుని లగ్జరీ లైఫ్ని అనుభవించడానికి వచ్చావు కదా. ఇలాంటి ఆలోచనలు అన్నీ నీలాంటి వాళ్ళకు మాత్రమే వస్తాయి అనుకుంటా అంటూ చాలా చులకనగా చూస్తాడు ఆమె వైపు. అతని మాటల్లో ఆమె కావాలనే ఇదంతా ప్లాన్ చేసి కేవలం వాళ్ళ డబ్బు, ఆస్తి, అంతస్తు కోసమే తనని పెళ్లి చేసుకుంది అన్న అర్థం వినిపించడంతో మరొకసారి ఆమె మనసు ముక్కలవుతుంది. నేను మరీ అంతటి నీచపు ఆలోచనలు చేసేదాన్నా బావా అన్నట్టుగా చూస్తుంది అతని వైపు. బట్ ఆమె చూపులు విహాన్ పట్టించుకోలేదు. ఏయ్, నీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. నిన్ను అనే కాదు, నాకు పల్లెటూర్లు అన్నా పల్లెటూరు అమ్మాయిలు అన్నా అసలు నచ్చరు. కానీ నేను పోయి పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
కానీ ఒకటి చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఎలానో ఈ ఇంటికి కోడలుగా వచ్చావు. కానీ నిన్ను నేను ఇప్పుడప్పుడే నా భార్యగా అంగీకరించను. ఇక ముందు కూడా అంగీకరిస్తానో లేదో అన్నది నీ చేతుల్లోనే ఆధారపడి ఉంది. నాకు నీలా ఇలా జిడ్డు మొహం వేసుకుని జిడ్డు కార్చుకుంటూ ఉండేవాళ్ళు అంటే అసలు నచ్చరు. పల్లెటూరులో పుట్టి పెరిగిన సాధారణ కుటుంబానికి చెందిన అమ్మాయివి మాత్రమే కాదు, the great business man Vihaan Vardhan భార్యవి. నువ్వు పార్లర్కే వెళ్తావో లేకుంటే పార్లర్ వాళ్ళనే ఇంటికి పిలిపించుకుంటావో నీ ఇష్టం. ఏదైనా చేసుకో, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టు. అర్జెంటుగా ముందు నీ మొహంలో ఉన్న ఈ జిడ్డు అంతా మాయమైపోవాలి. ఆ ఎండలో మాడి మాడి వచ్చిన ట్యాన్ అంతా తీసేయాలి. జీవం లేనట్టు ఉన్న నీ మొహంలో ఒక రకమైన గ్లో కనిపించాలి. నిన్ను చూడగానే ఒక పల్లెటూరు మొద్దు అని అనిపించేలా కాకుండా పర్వాలేదు ఒక సిటీ అమ్మాయి అనిపించేలా మారాలి. నువ్వు ఇవన్నీ చేసి నాకు నచ్చే అమ్మాయిగా మారి నన్ను మెప్పిస్తేనే నిన్ను నేను నా భార్యగా అంగీకరించడానికి ఆలోచిస్తాను. అప్పటి వరకు నీకు నాకు అసలు ఎలాంటి సంబంధం ఉండదు. ఈ గది బయట మా అమ్మా నాన్నల ముందు మాత్రమే మన ఇద్దరం భార్యాభర్తలుగా నటించాలి. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదా? కేవలం నటించాలి. ఎలానో పెళ్ళైంది, నువ్వు నా భార్య కాబట్టి నిన్ను కూడా ఈ రూమ్లోనే ఉంచుతారు. అది ఎలానో భరించక తప్పదు కాబట్టి ఈ రూమ్లోకి అడుగుపెట్టిన తరువాత నువ్వు ఎవరో నేను ఎవరో, నీకు నాకు ఎలాంటి సంబంధం లేనట్టే ఉండాలి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఆల్రెడీ చెప్పాను, నీకు గుర్తుందో మర్చిపోయావో అని మళ్ళీ చెప్తున్నాను. ఈ గదిలో ఏం జరిగినా, మన మధ్య ఎన్ని మాటలు దొర్లినా అవన్నీ కేవలం మన మధ్య మాత్రమే ఉండాలి. మా అమ్మా నాన్నల వరకు వెళ్ళకూడదు. అలా కానీ మన మాటలు వాళ్ళ వరకు వెళ్ళాయి అని తెలిసిందో నేనేం చేస్తానో నాకే తెలీదు అని బెదిరిస్తాడు విహాన్. అతని మాటల్లోని కరుకుతనానికి భయపడిన హారిక, ఊహు లేదండి, నేను ఏ విషయమూ బయట చెప్పను. నేను మీరు చెప్పినట్టుగానే అన్నీ చేస్తానండి. మీకు నచ్చేటట్టుగా మారడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. అత్తయ్య గారికి అన్నీ తెలుసు కదా, అత్తయ్యని అడిగి నేను ఇంకాస్త అందంగా మారడానికి చిట్కాలు పాటిస్తాను. నా కోసం మీరు డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. నేను ఇంట్లో చిట్కాలు పాటించే మీకు నచ్చే విధంగా మారుతాను అని భయంగానే చెప్తుంది. ఏదో ఒకటి చేసి తగలడు. నీకు సరిగ్గా నెల టైం ఇస్తున్నాను. ఈ నెల లోపల నీ జిడ్డు మొహం కానీ మామూలుగా మారలేదు అనుకో, నేను నీ మొహం కూడా చూడను. ఆ తరువాత నువ్వు ఎంత ఏడ్చినా గుండెలు బాదుకున్నా ఎలాంటి లాభం లేదు. నువ్వేం చెయ్యాలి అనుకున్నా ఈ నెల లోపలే పూర్తి చెయ్యి, ఓకే అని గట్టిగానే చెప్తాడు విహాన్. అలాగే అన్నట్టుగా గిర్రున తల ఆడిస్తుంది హారిక.
సరే ఇంక నువ్వు వెళ్ళు, నాకు కాస్త పని ఉంది అని చెప్పడంతో అక్కడ ఇంకొక క్షణం కూడా ఉండకుండా హారిక ఆ గ్లాస్ తీసుకుని ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. సమయం వేగంగా పరుగులు పెట్టడంతో రాత్రి 8 గంటలు అవుతుంది. అప్పటి వరకు జానకి గారితోనే ఏదో ఒక మాటలు మాట్లాడుతూ ఎవరెవరికి ఏమేమి నచ్చుతాయి, ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయి, ఎంతమంది పనివాళ్ళు ఉన్నారు, ఇలా అన్ని విషయాలు తెలుసుకుంటూ కాలం గడిపేస్తుంది. 8 తరువాత డిన్నర్ కోసం కిందకు వచ్చిన విహాన్ సోఫాలో కూర్చుని తల్లితో ఏదో మాట్లాడుతున్న హారికను చూస్తాడు. ఆమె మాటలు అతనికి వినిపించవు కాస్త దూరంగా ఉండడం వల్ల. విహాన్ వచ్చినట్టుగా హారికకి ఎలా తెలిసిందో ఏమో టక్కున మాట్లాడడం ఆపేస్తుంది. కిందకి దిగి వస్తున్న కొడుకుని చూసిన జానకి గారు, విహాన్ మీ డాడీ రూమ్లో ఉన్నారు, ఆయన్ని కూడా పిలుచుకునిరా, అందరం కలిసి ఒకేసారి డిన్నర్ చేద్దాం అని చెప్తుంది. అలాగే మామ్ అంటూ అక్కడ నుండి రఘురామ్ గారి గదికి వెళ్ళిన విహాన్ రఘురామ్ గారిని కూడా పిలుచుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. ఆలోపు జానకి హారిక ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దేయడంతో నలుగురు కలిసి భోజనం పూర్తి చేస్తారు. ఆ తరువాత ఒక అరగంట పాటు రఘురామ్ అండ్ విహాన్ ఇద్దరూ కూర్చుని ఆఫీస్ విషయాల గురించి చర్చించుకుంటూ ఉంటారు. జానకి హారిక ఇద్దరూ పక్కన కూర్చుని వాళ్ళ మాటలు వింటూ ఉంటారే తప్ప ఏమీ మాట్లాడరు. అంతలో విహాన్కి ఏదో కాల్ రావడంతో okay mom dad good night అని చెప్పి ఆ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్తున్న విహాన్ని చూసిన జానకి గారు, బంగారం నువ్వు కూడా వెళ్ళి పడుకోపో, ఈ పెళ్లి తరువాత వ్రతం పూజలు ప్రయాణాలు అంటూ అటూ ఇటూ తిరిగి బాగా అలసిపోయి ఉంటావు కదా అని చెప్పి హారికాని కూడా పంపించేస్తుంది అక్కడ నుండి. హారిక వెళ్ళిపోయాక తన భర్తతో కలిసి ఆవిడ కూడా వాళ్ళ గదికి వెళ్ళిపోతారు. పనివాళ్ళు డైనింగ్ టేబుల్ అన్నీ క్లీన్ చేసి పక్కనే ఉన్న అవుట్ హౌస్కి వెళ్ళిపోతారు డోర్స్ అన్నీ లాక్ చేసుకుని. హారిక రూమ్లోకి వెళ్ళేసరికే కాల్ మాట్లాడడం పూర్తయిన విహాన్ ఫోన్ పక్కన పెట్టేసి బెడ్ మీద పడుకుని ఉంటాడు. లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసిన హారిక ఆ రూమ్ అంతా ఒకసారి మళ్ళీ చూసి, నేను ఇప్పుడు ఎక్కడ పడుకోవాలి? మా ఇంట్లోలాగా కింద పడుకోనా, లేదంటే ఈ చిన్న సోఫా ఉంది, ఈ సోఫాలో పడుకోనా అని తనలో తాను అనుకుంటూ ఉండగా ఆమె చూపులు ఆమె మనసులో మాటలని చదివినట్టు, నువ్వు ఎక్కడైనా పడుకో, నాకు ప్రాబ్లం లేదు, కానీ ముందు ఆ లైట్ ఆఫ్ చెయ్యి అంటాడు విహాన్. వెంటనే టక్కున లైట్ ఆఫ్ చేసి బెడ్షీట్ పిల్లో ఏమీ తీసుకోకుండా ఆ గదిలో ఉన్న చిన్న సోఫాలోనే అడ్జస్ట్ అయ్యి ముడుక్కుని పడుకుంటుంది హారిక. ఆ సోఫాని కేవలం విహాన్ కూర్చోవడానికి మాత్రమే సెట్ చేసుకున్నాడు. ఇద్దరు మనుషులు కూర్చుని మాట్లాడుకునే అంత స్పేస్ మాత్రమే ఉంటుంది, మరీ పెద్ద సోఫా అయితే కాదు.
ఆ సోఫాలో ఒక మనిషి పడుకోవడం చాలా కష్టమే. కానీ విహాన్ రూమ్లోకి వచ్చినప్పటి నుండి ఏసీ ఆన్ చేసి ఉండడంతో హారిక రూమ్లోకి అడుగు పెట్టగానే కింద పాదం అంతా చల్లగా అనిపిస్తుంది. ఆ చల్లదనానికి అర్థమవుతుంది హారికకి ఏసీ ఆన్ చేసి ఉన్నారు, కింద పడుకోవడం వీలు కాదు అని. కింద రాళ్ళు చాలా చల్లగా అయి ఉంటాయని భావించి కష్టమైనా సరే సోఫాలోనే ముడుక్కుని పడుకుంటుంది. విహాన్ మాత్రం కనీసం ఆమె ఎక్కడ పడుకుంది, ఆమెకి ఏమైనా కావాలా వద్దా అని ఏమీ పట్టించుకోకుండా ఏసీ ఫుల్ కూలింగ్లో పెట్టుకుని హాయిగా బెడ్షీట్ కప్పుకొని పడుకుని నిద్రపోతాడు. విహాన్ ఏసీ ఫుల్ కూలింగ్ పెట్టి ఉండడం వల్ల హారిక ఎంత ముడుక్కుని పడుకున్నా సరే కొద్దిసేపటికే ఆమెకి చాలా చలిగా అనిపిస్తుంది. ఆమెకి కనీసం కప్పుకోవడానికి బెడ్షీట్ కూడా లేదు. క్షణక్షణానికి చలి తీవ్రత అధికంగా అనిపిస్తుంది. ఆ చలి తట్టుకోలేక కాళ్ళని పొట్టలోకి ముడుచుకుని మరీ పడుకుని తన చీర కొంగుని ఆమె చుట్టూ కప్పుకుంటుంది. బెడ్షీట్ కూడా లేకుండా ఆ ఏసీ రూమ్లో రాత్రంతా పడుకున్న హారిక పరిస్థితి ఏంటో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.